మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణానికి చెందిన శ్రీధర్ గుప్తా ప్రభుత్వ సివిల్ సప్లైకి చెల్లించవలసిన బకాయిల చెల్లింపుల కింద వరిగుంతం గ్రామంలోని అతని స్థిరాస్తులను రెవెన్యూ చట్టం కింద వేలం వేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో తహసీల్దార్ గఫర్మియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేలంపాటకు నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ హాజరయ్యారు. శ్రీధర్ గుప్తా సివిల్ సప్లైకి బకాయి పడ్డ మొత్తంలో మండలంలోని వరిగుంతం గ్రామ శివారులోని స్థిరాస్తుల్లో ఒకటైన నిర్మాణంలో ఉన్న రైస్ మిల్, రెండవది మూడున్నర ఎకరాల వ్యవసాయ పొలం ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాకు చెందిన తాటిపల్లి శివరాములు వేలంపాట పాడి రైస్ మిల్లును తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్లకు, వ్యవసాయ పొలాన్ని ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్లకు దక్కించుకున్నారు. వేలంపాట పాడిన మొత్తంలో రెండు రోజుల్లోగా ఇరవై శాతం చెల్లించవలసి ఉంటుందని తహసీల్దార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Nagavardhan, R I Prabhakar, S I Mohammed Ghouse, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
చెందిన రైస్ మిల్ నిర్మాణంలో ఉన్న రైస్ మిల్, అదేవిధంగా గార్డెన్ ఏదైతే వ్యవసాయ వ్యవసాయేతర భూమి గార్డెన్ ఉన్నదో, ఈ రెండు schedule one and schedule two properties ఈ రెండు కూడా మరి ఈరోజు వేలం వేయడం జరిగింది. మరి ఇటీ వేలంలో షెడ్యూల్ వన్ ప్రాపర్టీస్కి ఇద్దరు బిడ్డర్స్ పాల్గొనడం జరిగింది. అయితే సర్కారు గవర్నమెంట్ డిసైడ్ చేసిన వాల్యూ ఏదైతే ఉందో ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు ఏదైతే government value schedule one property decide చేసినామో దానికి ఒక కోటి డెబ్బై ఆరు లక్షలకు మరి శివకుమార్ అని పెద్దపల్లి గ్రామస్తులు వీళ్ళు మరి హైయెస్ట్ బిడ్డర్గా ఉండి వీళ్ళకు ఈ వేలంలో చెందింది. అదేవిధంగా schedule two property rice mill under కన్స్ట్రక్షన్లో ఉన్నది. అదేవిధంగా రైస్ మిల్ షెడ్లు మూడు షెడ్లు, అదేవిధంగా ప్లాంట్ మరియు అందులో ఉన్న మెషినరీ యొక్క మొత్తం విలువ కూడా తొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షలు గవర్నమెంట్ వాల్యూ ఫిక్స్ చేసింది. మరి ఇటీ ఈ సెకండ్ షెడ్యూల్ ప్రాపర్టీకి తొమ్మిది కోట్ల అరవై లక్షలకు అదే సేమ్ శివకుమార్ పెద్దపల్లి గారు మరి హైయెస్ట్ బిడ్డర్గా ఉండి ఈ వేలంలో పొందడం జరిగింది. శ్రీ శ్రీగుప్తా గారికి చెందిన.